భారతదేశంలో 30 ఏళ్ల తర్వాత పెద్ద మార్పు. 29 లేబర్ చట్టాలు ఒకేసారి నాలుగు కొత్త కోడ్స్గా మారిపోయాయి. ఈ మార్పులు మీ జీతం, ఉద్యోగం, భద్రత అన్నిటిపై ప్రభావం చూపుతాయని మీకు తెలుసా? Hello friends, welcome to Samachara Mitra. ఈ రోజు మనం భారతదేశంలో కొత్త లేబర్ కోడ్స్ గురించి సులభంగా తెలుసుకుందాం. ఈ కోడ్స్ కార్మికులకు మంచిదా, కంపెనీలకు సౌకర్యమా? మొదటి కోడ్ కోడ్ ఆన్ వేజెస్. ఇది కనీస వేతనం, బోనస్, జీతం ఎప్పుడు ఇవ్వాలి, వీటన్నిటిని ఒకే చట్టంలో కలిపింది. కోడ్ ఆన్ వేజెస్ యొక్క హైలైట్స్ చూద్దాం. దేశవ్యాప్తంగా ఒకే విధమైన కనీస వేతన ప్రమాణం ఉండాలి. జీతం తప్పనిసరిగా 7 నుండి 10వ తారీఖు లోపు ఇచ్చేయాలి. మగ మరియు ఆడవారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇది కార్మికులకు స్పష్టత ఇస్తుంది మరియు కంపెనీల యొక్క నిబంధనలను సింపుల్గా చేస్తుంది. ఇక రెండవ కోడ్ ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్. Company మరియు ఉద్యోగి సంబంధాలు, యూనియన్లు, ఉద్యోగ భద్రతల గురించి ఈ కోడ్ చెప్తుంది. ఇక ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ యొక్క హైలైట్స్ ఏంటో చూద్దాం. 300 మందికి పైగా ఉద్యోగులు ఉన్న కంపెనీలు లే ఆఫ్ చేయాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్కు పూర్తి అనుమతి. వివాదాల పరిష్కారం వేగంగా చేయడానికి కొత్త ట్రైబ్యునల్స్ కంపెనీలకు వెసులుబాటు. ఉద్యోగులకు భద్రత. ఇక మూడో కోడ్ సోషల్ సెక్యూరిటీ. ఇది EPF, ESI, gratuity, maternity benefits అన్నింటినీ కలుపుతుంది. సోషల్ సెక్యూరిటీ కోడ్ హైలైట్స్ ఏంటో చూద్దాం. ఈపీఎఫ్, ఈఎస్ఐ మరింత మందికి వర్తించేలా చేస్తుంది. స్విగ్గీ, జొమాటో, ఊబర్ వంటి గిగ్ వర్కర్లకు కూడా సోషల్ సెక్యూరిటీ అర్హులు. భవిష్యత్తులో యూనివర్సల్ సోషల్ సెక్యూరిటీ రావచ్చు. మొత్తంగా చూస్తే అందరికీ భద్రత అందించడం ఈ కోడ్ యొక్క లక్ష్యం. ఇక నాలుగవ code Occupational Safety and Health Code, nothing but OSH Code. ఫ్యాక్టరీలు, మైన్స్, కన్స్ట్రక్షన్ వంటి ప్రమాదకర రంగాల్లో పని భద్రత కోసం ఓఎస్హెచ్ కోడ్ను వాడతారు. ఒకే యూనిఫైడ్ లైసెన్స్, పేపర్ వర్క్ తగ్గింపు, మహిళలు రాత్రి షిఫ్టుల్లో కూడా పనిచేయడానికి అనుమతి, సేఫ్టీ తప్పనిసరి, హెల్త్ చెకప్లు, భద్రతా నిబంధనలు తప్పనిసరి. వారానికి గరిష్ట పని సమయం 48 గంటలుగా చేశారు. ఇది ఉద్యోగులకు ఆరోగ్యం, భద్రత మీద దృష్టి పెడుతుంది. అయితే ఈ కొత్త లేబర్ కోడ్స్ వల్ల కార్మికులకు, కంపెనీలకు కలిగే లాభాలను చూద్దాం. ఇది కార్మికులకు సమయానికి జీతం, మెరుగైన భద్రత, గిగ్ వర్కర్లకు ప్రయోజనాలు, వేతనాలు పారదర్శకత పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇక కంపెనీలకు ఒకే లైసెన్స్, ఒకే రిజిస్ట్రేషన్, తక్కువ కంప్లైంట్, ఫిక్స్డ్ టర్మ్ వర్కర్లను సులభంగా నియమించుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కొత్త లేబర్ కోడ్ భారత కార్మిక ప్రపంచాన్ని మార్చే పెద్ద అడుగు. పూర్తిగా దేశవ్యాప్తంగా ఇంకా అమలు కాలేదు కాబట్టి త్వరలో అమలైతే మీ జీతం, ఉద్యోగం, భద్రత అన్నీ మరింత స్పష్టంగా, సులభంగా మారతాయి. ఈ వీడియో మీకు నచ్చితే సమాచార మిత్ర ఛానల్కు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.